జాగ్రత్తగా విను. ప్రతిదీ కూడా నీకు అంతుపడుతుంది. ఒక్కసారి నా కోసం కళ్ళు మూసుకో, నా రూపాన్ని ఊహించుకో. నువ్వు నన్ను నమ్మావుగా, నమ్మితే మనస్ఫూర్తిగా సంతోషించేవారు ఎవరైనా ఉన్నారా? ఏ నువ్వు ఏడుస్తూ ఉంటే మనస్ఫూర్తిగా వచ్చి నీ కన్నీటిని తుడిచి నీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఎవరైనా ఉన్నారా? నువ్వు ఆనందంతో ఎగిరి గంతులు వేస్తుంటే నీ ఆనందాన్ని చూసి మురిసిపోయేవారు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి నువ్వు స్క్రీన్ మీదకి తెచ్చుకో. నువ్వు వస్తేనో లేదా నువ్వు బ్రతికితేనో ప్రతి కష్టంలోనూ సుఖంలోనూ నేను ఉన్నాను అని చెప్పేవారు ఎవరైనా సరే ఒక్కరైనా ఉన్నారా? ఇప్పుడు అనిపిస్తుంది కదూ బిడ్డ నీకు, నీకు నువ్వే ఒంటరివి అని చెప్పి. మరి నీకు నువ్వే కూడా లేకపోతే ఎలా చెప్పమ్మా? నీకు నువ్వే దైవానివి కావాలి. నీకు నువ్వే ధైర్యానివి అవితే గనక, నీకు నువ్వే శక్తివి అవితే గనక, నీకు నువ్వే అమ్మవి కావాలి, నీకు నువ్వే తండ్రివి కావాలి, తల్లివి కావాలి. మొదట నీకు నువ్వే చూసుకోవాలి నిన్ను. ఇప్పుడు కళ్ళు తెరువమ్మా, నీకంత అర్థమైందనే అనుకుంటున్నాను. నీకు నువ్వు ఎంత ముఖ్యమో అని చెప్పి ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు అడిగితే నీ నోట్లో నుంచి వచ్చిన సమాధానం నాకు ఎవ్వరూ లేరు దుర్గమ్మ అని చెప్పి అంటున్నావు కదూ. అవునమ్మా, మరి అవును, నీకు నువ్వైనా మిగలాలి కదా తల్లి. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా సరే కానీ ఇదే వాస్తవం, ఇదే నిజం. నీకు నీ కుటుంబం అంటే ప్రాణం, నీ బిడ్డలు అంటే నీకు సర్వస్వం, నీ భర్త లేదా నీ భార్య అంటే నీకు పంచ ప్రాణాలు. వారి కోసం ఏదైనా చేసేస్తావు, ఎంత దూరమైనా వెళ్తావు, ఎంతటి కష్టాన్నైనా అనుభవించేస్తావు, వారికి సుఖాలను అందించాలనే అనుకుంటావు. ఈ ప్రయత్నంలో అనేక ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కొంటూ వస్తున్నావు. కొన్ని సంతోషంగా అనిపిస్తున్నాయి, కొన్ని బాధగా అనిపిస్తున్నాయి. ఏదేమైనా సరే కానీ నా కుటుంబం ఆనందంగా ఉండాలి అని కోరుకుంటావు. తప్పు లేదమ్మా, అస్సలు అస్సలకే తప్పు లేదు. కానీ నీకు నువ్వు మొదట ఆనందంగా ఉండాలిగా, తరువాతే కదా నీ కుటుంబాన్ని ఆనందంగా ఉంచగలుగుతావు. ఇది కదా వాస్తవం బిడ్డ, ఒప్పుకోలేని వాస్తవం ఇదే. కనుక నీ మనసులో ఏర్పడిన టెన్షన్లు, బాధలు, నష్టాలు, కష్టాలు, దుఃఖాలు అన్నింటినీ పక్కన పెట్టి నువ్వు వాటిని దూరం పెట్టేసేయ్. మనసంతా ఒక తెల్లటి కాగితంలాగా మార్చు. ఇప్పటి వరకు నీ మనసంతా కూడా పిచ్చి పిచ్చి గీతలు గీసేశావు.